ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel. ఎట్లూరు friends మీరందరూ? నేనైతే మస్తున్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ మన vlog అయితే ఇంకా తమ్ములైన చూస్తారు కదా ఫ్రెండ్స్, దివాళీ రోజు. సో మేము పండగ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియో. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడుర్రి. లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రి. లైక్ చేయగానే హైప్ వస్తుంది, హైప్ చేయరు. సో మేమైతే ఇంకా క్యాండిల్స్, సో క్రాకర్స్ అవన్నీ అయితే కొనుక్కొచ్చుకున్నాము. ఈసారి పండగ ఎట్లా జరుగుతుందో ఇంకా మీరే చూడుర్రి. సో బాగా అయితే మస్తు ఫన్నీగా ఉంటుంది ఫ్రెండ్స్, చూసి నవ్వుకోరి కాసేపు. సో ఇంకా ఇవైతే తీసుకున్నా ఫ్రెండ్స్, ఇవి తీసుకొని అయితే ఇంక ఇప్పుడైతే మనం అయితే స్టార్ట్ చేయాలి బయట ఈ పాట. సో మేమైతే ఇంకా ఫస్ట్ ఏమన్నా కనబడమన్నదా చెప్పురా.
నేను
ఫస్ట్ అగరబత్తులు అయితే ముట్టిస్తున్నాం.
నాకు ఒకటి అలా నుంచి ఒకటి నేను వేసుకుంటా.
క్యాండిల్స్ అసలు ఇవేంటి మట్టి ప్రమిదలు ఉంటాయి చూడు, మట్టి కొనుకొచ్చుకుందాం అనుకున్నా కానీ ఈసారి నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు పండగ మీద. మట్టి కొనుకొచ్చుకొని మంచిగా రెడీ అయ్యి మంచిగా వీడియోస్ రీల్స్ చేసుకుందాం అనుకున్నా. ఇక
ఏ లేవు నువ్వు.
ఏ అక్షయ్ నువ్వు ఇట్రా,
అరే జాబా నువ్వు.
సో మాకైతే ఈసారి పండగ అసలు ఇంట్రెస్టే లేదు.
అంటపో, నేను అంటపో.
ఇక మా కాళ్ళ బాబుని ముట్టిమన్నాక ముట్టిస్తాను ఇక్కడ దేవుని రూమ్ కాడ అయితే ఫస్ట్ దేవుని కాడ దేవుడు రూమ్ ఒకటి. సో తులసమ్మ, సో మాకు కూర అనుకుంటే ఎక్కడెక్కడ దేవుళ్ళు అవుతున్నాయో అక్కడ దీపం ముట్టించిన తర్వాత ఇక తర్వాత ఇంట్లో ఎన్ని దర్వాజాలు ఉంటే అన్ని దర్వాజాలకైతే ముట్టిస్తాము. అవి మట్టి దీపాలు అయితే తీసుకొచ్చుకుందాం అనుకున్నా, కానీ అసలు ఇంట్రెస్ట్ లేదు తీసుకొచ్చుకోవడానికి.
చిన్న ముఖ్య ఒకటి.
నెక్స్ట్ ఇయర్ సో నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా వేసుకోవాలి. నేను ప్రతిసారి అనుకుంటారా ఏ నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా వేసుకుందాం, నెక్స్ట్ ఈ ఇయర్ పోనీ అనుకుంటా, మళ్ళా నెక్స్ట్ ఇయర్కి పోతుంది, ఈ ఇయర్ దొబ్బుతుంది.
ఇది తిరిగింది.
తిరిగి నేను తెచ్చినాయి అంటుండు పీసోడు. అవి మనం ఇప్పిస్తామా, ప్యాకెట్ ఇస్తే తీసుకొని వస్తాం. మీరు మాత్రం వీడియోకి లైక్ చేయరు ఫ్రెండ్స్, లైక్ చేయగానే హైప్ అని వస్తుంది, హైప్ చేయరు. కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. ఇంకా మీ సైడ్ పండగ ఎట్లా జరుపుకుంటారు అని అయితే కామెంట్ చేయర్రి.
నేను ఎందుకు అనిపించున్నా?
ఈ పోయి తీసుకోపోయి ఎక్కడ చెప్పనా పీసోడా ఆ దర్వాజా అంటున్నావు.
నేను పిస్తుంది కాదు, అది చేతి మీద పడితే నచ్చురా.
అయ్యో చేతులు పెడుతుందా?
గింత మంద ఒక్క దీపానికి గింత మంద. అరే దాన్ని కింద పెట్టు, కడప పెట్టకు, కింద పెట్టు. ఆహా కాదు, కింద కింద అక్కడ. పూజ అయితే అసలు ఏం చేయలేదు, నార్మల్గా అయితే అన్ని ముట్టిస్తున్నాము. ప్రతిసారి ముట్టిస్తాం కదా, ఈసారి ఇక మంచిగా ఉందని మిస్. ఓ బోరా మా వాళ్ళాడా
మోడల్ మోడల్
ఇప్పుడు కాదు, బజార్లా బజార్లా కొంచెం అయినా లాగు. నేను వీడియో తీసినప్పుడు ఇప్పుడే కాదు, వేస్ట్ చేయకు రండి.
సరే, అవన్నీ కట్టుకోరా, అవన్నీ కట్టుకో.
ఏ మణి, వీడియో తీస్తా, కొద్దిగా ఆగు, వీడియో తీసాక.
నేనేమంటలేదు ఆడే.
అక్షయ్ అవన్నీ పడగొట్ట, వీడియో తీస్తా.
అవి గుంజుకోరా, గుంజుకో.
నేను వీడియో తీసాక నాగుతలేరా? అంత కట్టుబడి కొనుకొచ్చిన.
ఏ, ఎందుకు వేసుకున్నావు అవన్నీ?
పోయినసరికి ఎట్లా వేసేది కొనుకొచ్చిన. సో మంచిగా వీడియో తీద్దాము ముట్టించేటప్పుడు అనుకున్నా.
అవసరమా నీకు?
నేను వీడియో తీసేవరకే బొగ్గు ఆయన కొట్టిండు. ఎంత అంత కోపం వస్తుంది ఒక్కొక్కసారి.
అయ్యో, నేను గుడ్డోడు లేకపోతే.
సో గుడ్డు అయితే కిచెన్ అయితే మాకు లైట్ లేదన్నమాట. సో కూరడికన్నా అయితే ముట్టిస్తాను, కిచెన్లో లైట్ లేదు. లైట్ లేకుంటే ఇగో ఇట్లా ఉంటుంది అన్నట్టు. అయిందా?
కాలే.
మెల్లగా లుక్కేసుకోరి. ఇదైతే మా దేవుడు. అమ్మ ఎప్పుడు ఓడవుతుందో ఏమో దేవుని ఇంట్లోకి.
అబ్బా.
ముట్టించినావా? Let's go. ఏంద్రావి?
నువ్వు పెట్టు, నేను తీస్తా. చిన్నమ్మ, నువ్వు పెట్టు, నేను తీస్తా.
ఇంకా తులసమ్మ కాడ ముట్టి ఇప్పుడు నేను పెడతా. కానీ ఇంకా పాపం మా కొడుకు అయితే మస్తు కష్టపడుతుండు.
అబ్బో,
ట్రైప్యాడ్ ఒకటి పెట్టుకున్న వీడియో షూట్ చేద్దామని, కానీ
ఇంకా అనుకోను.
ఇక అది కాని పని. దాన్ని సదరాలి, దాన్ని సెట్ చేయాలి అంటే అది పెద్ద తలకాయ నొప్పి. ఇక అదంతా ఎందుకు బాధ అని చెప్పి ఫోనే పట్టుకున్నా. అమ్మా ఏంద్ర నీ బాధ?
నేను నాకు ఆ పని, నాకు అంటే పెట్టు, నాకు అంటే పెట్టు.
నువ్వే పెట్టండి.
మాకైతే ఎప్పుడైనా సరే ఎన్ని దర్వాజాలు ఉంటే అన్ని దర్వాజాలకు ముట్టించేదాన్ని. కానీ సార్ తక్కువ తెచ్చిండ్రు ప్యాకెట్స్, రెండే ప్యాకెట్ ఇచ్చిన. బంగ్లా మీద ఎన్ని పెడితే అన్ని సరిపోవు అసలు. బంగ్లా మీదకి కాకపోతే ఎట్లా మళ్ళా?
ఇంట్లో వాళ్ళు మెయిన్ బంగ్లా.
కరెక్టే, కానీ ఎప్పుడు ఫాలో కావాలి కదా.
కాదు రావు.
సో తులసమ్మ కడుకో.
ఇంకో ప్యాకెట్ ఉంది అది.
సో ఫైనల్ లుక్ అయితే ఇదన్నమాట.
ఆగిందే పని. నేను రెండు ప్యాకెట్ తెచ్చినా.
నిన్ను ఓడి తెమ్మన్నాడు.
నువ్వే వీళ్ళ లోపల.
మా బుడ్డోడు అక్కడ బజార్లో కట్టపడుతుండు, అది అస్సలు అంటుకుంటలేదు, అస్సలు అంటుకుంటలేదు.
నిన్ను నడియాక.
బజార్లో కట్టపడుతున్నాడు. నువ్వు చుచ్చుపొడి పెట్టడానికి రా. ఇగో అదేంటిరా మన
బాంబు వేస్తాను నేను.
మంచిగా ఏమనుకున్నా చెప్పాను నేను. ఇప్పుడు బాగా మందికి ఇట్లా ముగ్గేసి ఫ్లవర్స్ వేసి మంచిగా దీపం ముట్టిత్తురు కదా, అట్లా వేద్దాం అనుకున్నా.
ఇంకో పట్టుకో ఇక.
అంత దొబ్బింది. ఒకటి ఇంకొకటి ముట్టిరా, ఒకటి ముట్టియద్దు.
ఇంకొకటి.
అట్లా చేద్దాం అనుకున్నా, అంత అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. సో ఇక నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీ అట్లా చేయాలి, ఏదేమైనా సరే. ఈసారి మిస్ అయింది కానీ
గుర్తు పెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం. ఓకే, ఒక ప్యాకెట్ ఇంకా రెండు ఉన్నాయి.
అయిపోయింది ఒక ప్యాకెట్. ఇంకా రెండు ఉన్నాయా?
అవును,
ఏ సరిగ్గా ముట్టియలేం కదరా.
మీ ఇంట్లో ముట్టియకుంటే మంచిగా బాగుంది.
ఇంకా దర్వాజాకు ముట్టియాలి, ఇంకా అక్కడ ముట్టియాలి.
ఒక తులసమ్మ ఉన్నా ఇది ఇంట్లో దేవుడు.
నువ్వు ఒరినా అనుకో. ఇంకోసారి
సో ఇంక అందరు ముట్టిచ్చిర్రు ఆల్రెడీ, చల్లారిపోయినాయి కూడా, దవ్వనే అల్లారిపోయినాయి. వాళ్ళు అక్కడ బాంబులు ఎగిత్తుర్రు.
ఇంకా రెండు ఉన్నాయి గిడ అయితే ఇక్కడ పైన అబ్బా.
ముట్టి పైన ముట్టిద్దాం, కింద ముట్టి ఫస్ట్.
ఇంకోటి నా దగ్గర ఉంది నాకు.
తులసమ్మ మెయిన్ అసలు. చాలామంది వేరే వేరే సైడ్ అయితే తులసమ్మనే మంచిగా పూజిస్తారు దీపావళికి.
బంగ్లా మీద ఎట్లా? బంగ్లా మీద ఎట్లా? అన్ని దేవుడు కానీ
మా సైడ్ అయితే అంతేముండదు.
బంగ్లా మీద ఎట్లా?
తమ్ముడేడు? తమ్ముడు
తమ్ముడు కింద
ఏ బంగ్లా మీద ఒక్కటి పెడితే
అనుగాడేడ్రా?
మా ఇంటికి ఉన్నాడు, తిరిగిపోతాడు.
ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు.
కాళ్ళ క్రికం లేదు.
ఇవాళ నేను వేసిందా ఆగు, నేను నీకోసం ఆగుతీ. ఇవాళ బాగులేదు.
ఇవి ఎందుకు తెచ్చినా అసలు?
ఏమైందిరా?
పేసుకుంటా.
పెద్ద అయితే అయిపోయి ఆగుతున్నా ఆగుతలేదు
పెద్ద ఇటుకి రేటు బాగుండదా?
ఉంటే
తమ్మున్నదేమన్నా నేను తేలే, తీసుకురారా అన్నాను కాడ అవి తెచ్చిండు
పెద్ద తక్కువ రేటు చెప్తారు అందుకోసం
తక్కువ రేటు తెస్తే
అని కానరాదురా. తక్కువ రేట్ అని రాదు, ఎక్కువ రేట్ అని రాదు.
పిసోడు
పిస్సోడు అంటే పిస్సోడే.
నెంబర్ 1 పిసోడు.
నెంబర్ 2 పిస్సోడు.
నువ్వైతే పెద్ద పిసాని కావచ్చుగా.
అదెందుకు రే? అదెందుకు?
ఈ బాంబులు వెళ్తాను
పాములు వేసాక ఎంతసేపు పట్టుకుంటావు చేతులా?
ఇదే.
ఇంకప్ప బంగ్లా మీద అగిపెట్టి పట్టుకురా.
అమ్మా ఈ పైన ముట్టిద్దాం, పైన ఇటు ఒకటి అటు ఒకటి.
ఏడొకటే.
నా కొడుకు బంగారు కొడుకు. అది ముట్టించుకుంటూ వచ్చిన కదా, అది వీక్కుంటూ వస్తుండు. మీరు ముట్టించుకుంటూ వస్తే కదా తులసి అమ్మ కాడ పెట్టినా కదా, మా చిన్నోడు తీసుకొని రాని వచ్చిండు.
అది వేరే.
వీళ్ళని ఏం చేసుర్రా నాయన? అరే పీకకురా, అయ్యో అక్షి అరుణ్గా నువ్వు పెట్టిందంటే వీకెత్తున్నావు. అక్షి అంశువాడు
అరే నేను పెట్టింది. అరే
ఆ రెండు వేనే పో తులసమ్మ కాడి అయిపోయింది. బాబ్బా ఇగో ఇళ్ళతో. అరే నువ్వు పెట్టినా అన్ని తీసేసిర్రా.
అరే మిమ్మల్ని దేవుడు కోపం.
అక్కడ చూడ, ఓ బా మహానం పోతావు.
మా అమ్మమ్మ ఎట్లా పెట్టింది తెలుసా?
ఇక ఏం చేసుడు, ఎట్లా చేసుడు?
అమ్మమ్మ ఎట్లా పెట్టింది తెలుసా చిన్నమ్మ?
మేము పెట్టి ఒక 5 నిమిషాలన్నా కాలేదు, కథం అయిపోయిందిరా.
అమ్మమ్మ ఎట్లా పెట్టింది తెలుసా?
ఎందుకురా ఒర్రిత్తురు? అన్ని పోయినాయా? దేనింటి కది కూడా పోయినాయా? మొత్తం పోయినాయా? శ్రీరాములా మొత్తం పోయినాయిరా. పాపం వీడు కట్టపడి
అబ్బా అన్ని వీక్ వచ్చిరుగా
అన్ని వీకొచ్చారు.
సాయిరా.
నువ్వేమో కట్టపడి పాపం అన్ని పెట్టుకుంటే చల్లగా వీకేసుకుంటూ వస్తారు.
ఇక నేను పెట్టా, నువ్వే పెట్టుకో. అరే మళ్ళీ తీసేసిండు.
ప్యాకెట్ క్యాండిల్స్ బొక్క మళ్ళీ తీసేసిండా? ఓ రామా.
నీకు అయింది చెక్క.
ఏ అను
పైన పైన.
అరే అప్పుడు నేను అన్ని వీకేసిండు దేవుడా. ఏమి ఇయ్యలేను? అన్ని వీక్. ఏయ్ పీకకు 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 అద్దు అను కొడతాడు దేవుడు, కొడతాడు. అది వీకే అయిపోయినా నేను చేసిందంతా వేస్ట్ చేసిండు. కింద పెట్టిన అన్ని పోగొట్టిరు. ఇదాన్ని ఉంచుతారో మరి ఏం చేస్తారో. ఎందుకు రాను అన్ని పోగొడుతురు. ప్యాకెట్ క్యాండిల్స్ వేస్ట్ చేసిరు, ప్యాకెట్ క్యాండిల్స్. ఒక్క నిమిషం, అత్తలేదు. ఏంటన్నా మేడం క్యాండిల్స్ అన్ని వేస్ట్ చేసిరు.
పెట్టు పెట్టు.
నేను పెడతాను, నువ్వు వీడియో మంచిగా కనబడుతుంది. లైట్ పెట్టుకా
పోతుంది పోతుంది పోతుంది. గిట్లా పెట్టు, గిన్నె. అట్లా కాదు, నువ్వు అది పట్టుకో.
పడ్డది.
పెట్టు.
వీడియో ఇస్తున్నా
అట్లా కింద పెట్టాలి, అతుక్కుంటుంది. మంచిగా అట్లా కాదు,
పీకి మొత్తం అది
గిది పట్టుకో, గిది మెయిన్
ఒక వీడియో, ఒక ఫోటో తీరు, ఒక ఫోటో
గిన్నె తీసుకో.
తీసుకో. ఇక్కడ పెట్టండి వద్దు. ఫోటో ఇద్దారా? ఇట్లా పెట్టాను. ఆగు, ఇది పట్టుకో. వీళ్ళు ఏమన్నా పెట్టినట్టుంది అంటుకుంటున్నా. ఒక ఫోటో దిగ్గు ఇట్లా పెట్టుకుంటా.
నిలిచి చూడు.
దీన్నే చూస్తా. తీసిన ఫోటో?
తీసిన చాలిగా.
ఆగురా. అయ్యో నన్ను నీకేమి ఇస్తా లేదు.
ఒక్క నిమిషం గటు.
అన్నీ పోయినాయి. అయ్యో వేండి.
అరే అగ్గిపెట్టె తీసుకురారా అక్షయ్, అగ్గిపెట్టె తీసుకురా.
తీసుకో.
అగ్గి పెట్టనే కొనుకొచ్చిన.
ఎవరి ఇండ్లలో దీపాలే కనబడతలేవు.
అయ్యి నాకు ఇది ఇయ్యండి, ఇంకా బాంబు పెడతాం.
పోడా మా. ఏ పెట్టకరా.
ఏ సంతు గీనా నువ్వు బాంబు.
ఫస్ట్ టైం నేనైతే ఇట్లా ఉన్నట్టు వీడియో పెట్టాను, ఎడిటింగ్ చేయకుండా, సో నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా, సో ఒరిజినల్ వీడియో పెట్టేసిన. సో ఎట్లా అనిపించింది అని అయితే కామెంట్ చేయరు. ఒక వాయిస్ ఓవర్ ఇస్తే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, అందుకోసమే. సో ఇంకా ఫైనల్గా అయితే మా చిన్నోడు ఏం చేసిండో చెప్తా. వాడు చేసిన పనికైతే నా ప్రాణం పోయినంత పని అయింది అనుకోర్రి. సో దీపాలన్నీ ముట్టించుడు అయిపోయిన తర్వాత ఇంకా నేను బయటనైతే పిల్లలు ఆడున్నారని చెప్పి చూస్తా అని వెళ్ళిన. మా చిన్నోడు ఏం చేసిండు, ఇంట్లోకి ఒక్కోడే వచ్చిండు. మా దేవుని రూమ్ ఉంటుంది అన్నట్టు, మాకు మల్లన్న దేవుడు ఉన్నాడు కదా, సపరేట్ ఒక రూమ్ ఉంటుంది. అయితే ఆ గొల్లెం అనేది వానికి అందుతుంది, నేను చూడలేను. సడన్గా పోయిండు లోపలికి. సో చిప్ప ఉంటుంది కదా దేవుని రూమ్లో, సో పెద్దది మనం దీపం ముట్టించేది. ఇక్కడ అనుకుండు కావచ్చు మీరు అందరు చిన్న దీపాలు ముట్టిస్తారు, నేను పెద్ద దీపం ముట్టిస్తా అని. కథ డైరెక్ట్ వేయండు, పెద్ద దీపం తీసుకొచ్చి ఆ దీపంలో క్యాండిల్ వేసుకొని నాకు ఎదురుగా వచ్చిండు. ఇక దాన్ని చూడంగానే నా పానం వెళ్ళకపోయింది ఒక్క దెబ్బకి. మా చిన్నమ్మ రమ్మన్నాక వచ్చి, అంటే మేము దేవుని రూమ్లో పోమన్నట్టు, ఇంకా పోయి ఆ సిప్ప తీసి అలా పెట్టేసింది. మస్తు భయమైంది. అగో మావాడు ఒక్కడు అంత పెద్ద పని చేసిండు అన్నట్టు. నిజంగా పిల్లలను ఎంత మంచిగా చూసినా సరే ఏదో అట్లాంటి పండుగప్పుడు. లాస్ట్ ఇయర్ ఏమైందంటే, లాస్ట్ ఇయర్ నేను అక్కడ స్విచ్ బోర్డు పేలుస్తూ ఉంటే నేను చూడలేను, అక్కడనే కూర్చున్నా. కొంచెం మిస్ అయింది, నేను ఒక్క అడుగు ఇట్లా సైడ్కి జరిగిన అది వేలింది. లాస్ట్ ఇయర్ ఏమో అట్లయింది, ఈ ఇయర్ ఏమో ఇట్లయింది. సో ప్రతి ఇయర్ ఏదో ఒక కంక జరుగుతూనే ఉంది. దివాళీ పండుగ అంటేనే భయం అవుతుంది. సో అట్లా జరుగుతుంది ఫ్రెండ్స్ ప్రతిసారి. ఇంకా పిల్లలతోనైతే ఇట్లా ఉంటుంది మా చిన్నోడు చేసి సుండి పనులు.
దీపం అట్లా వేసిన నా బాధ ఎక్కువ ఉంటే మళ్ళీ కాసేపు కనిపించలే. సో ఇల్లంతా లింక్లోనే కనిపించలే, మేము ఎక్కడ తిడతామో అని చెప్పేసి ఆ దీపం దాచిపెట్టి జాక్కున్నాడు. కాసేపు లెంకంగా లెంకంగా దొరికిండు. ఇదే టెన్షన్ అంటే మళ్ళీ అదో టెన్షన్ అయిపోయింది. పండగ రోజుకి ఇట్లా అయింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఎంతో మంచి జరుపుకోవాలనుకున్న పండగ, ఎన్నెన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా. సో ఫైనల్గా అయితే ఏం జరగలే, ఏదో అట్లా సింపుల్గానైతే చేసుకున్నాం.
సో మీరందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకుని ఉంటారు. మాకైతే దివాళీ పండగ అంటే అంత అయితే ఏముంటుంది. చాలామంది అయితే మంచి నోములు ఉన్నోళ్ళు నోములు చేసుకుంటారు. సో మంచిగా జరుపుకుంటారు. కొంతమంది దివాళీ అంటే పెద్ద పండగ లెక్క జరుపుకుంటారు. సో మన బతుకమ్మ పండగలాగా. కానీ మా సైడ్ మాత్రం అంతేముండదు. సో దీపావళి రోజు నైట్ టైం ఒక క్యాండిల్స్ అట్లా వెలిగిస్తారు అంతే. సో అంతకు మించి అయితే ఏముండదు ఫ్రెండ్స్.
హాయ్.
హాయ్ హాయ్.
మేము డోర్ పుట్టించిన.
ఇంకా ఇంకేం చేసినావు?
బాయ్. అన్ని పెట్టిన. అన్ని పెట్టిన. అన్ని పెట్టిన అయ్యా.
లైక్ అని లైక్ అని
మళ్ళా మళ్ళా పోయిన అయ్యా.
లైక్.
అక్క పెట్టే.
అక్షయ వాయిని ముట్టించినావా? మా వాడైతే ముట్టిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
బాయ్.
అయిపోయినాయా? అను దాను దా. అది ఎందుకు పట్టుకొస్తుందో దీపం. మావాడైతే దీపం ముట్టిస్తుంది మంచిగా. అను ఏం చేస్తున్నావు? దీపం ముట్టిస్తున్నావా? చాలు దాక్షిదా. ఫ్రెండ్స్ ఈరోజు ఇలాగైతే ఓకేనా. సో వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. ఇంతవరకు వీడియో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. ఆ వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకూడదు. ఓకేనా friends, thank you for watching. Bye.